మచ్చా చూడరా వాన ఎట్లా పడ్డదో. ఇది దారి, మన రోడ్డు ఒక పెద్ద కాలువ ఉన్నట్లుందిరా, అంత వాన పడ్డది చూడు. నేను నా మొఖాలు లోతు నీళ్ళురా. ఇందులో కూర్చొని మంచిగా చేపలు పెంచవచ్చు, చేపలు పట్టవచ్చు కూడా, అన్ని నీళ్ళు వచ్చినాయి. పొద్దున మనం లకారం చేసినాం రా రూములకి, మట్టి తోలిచ్చినాం ఒక 4 రోజుల కిందట. వాన పడుతుందని ఒక 4 రోజులు ఆపిన, మట్టి మొత్తం అణిగింది. అయితే ఈ ఒక్కరోజు వాన ఆగిందిరా. వాన ఆగితే ఇక మొత్తం లకారం చేసేసి దానిపైన బెడ్ పోద్దామని పోసిన పొద్దున ఒక 2 దాకా, 2 లోపల అయిపోయింది. ఇంటికి వచ్చిన ఇక అట్లా అన్నం తిన్నా, 3:30 కానించి వాన స్టార్ట్ అయిందిరా. ఇక పెద్ద వాన అసలుకి గంటన్నర కొట్టిందిరా వాన. చూడు దీని బీభత్సం చూడు, మొత్తం మునిగిపోయింది. నా మొఖాల్లో లోతుకి ఎక్కువే వచ్చినాయి నీళ్ళు. ఏం లే కానీ చూద్దామని పోతాను, అది ఎట్లుంది ఏంది పోసింది వర్క్. నీళ్ళు వస్తూనే ఉన్నాయి ఇట్లా నుంచి. అక్కడేమో ఒక దూడ ఉంది పాపం, దోమలు కుడుతున్నాయి వానకు తడిసి తడిసి. ఇక్కడ మొత్తం ఇటువైపు నీళ్ళు అయిపోయినాయి. మళ్ళీ ఇటు చూస్తేనే పాప ఎదురుంగా తాత పాత సామాన్లు అమ్ముతాడు, మొత్తం మునిగిపోయింది. వర్షం వస్తే ఇట్లా ఉంటుంది ఇటు పరిస్థితి. ఇంకా ఫ్లాట్లు అయ్యి కానీ ఇంకా ఇల్లులు కట్టుకోలే ఇటు. ఇటు మన ఇందిరమ్మ ఇల్లు ఇగో ఇదేరా మచ్చ. ఇగో పొద్దున పోసినాము. మొత్తం రూములన్నీ సపరేట్ చేసేసి దానిపైన బెడ్ ఇసుక సిమెంట్ కలిపేసి దానిపైన బెడ్ లెక్క పోసినాం, ఒక లెవెల్ పెట్టేసి. ఇది మంచిగానే ఉందిలే కానీ ఇటువైపు మొత్తం సిమెంట్ పోయింది, ఉసుక ఉసుక మొత్తం. అది మెట్టు అడ్డపోయాం అది. ఇది ఒక రూము, ఇది మంచిగానే ఉంది. మళ్ళీ ఇది రెండో రూము, రెండో రూమ్ కూడా సేమ్ అంతే. ఓ ఇది కూడా ఇట్లానే ఉంది, ఉసుక ఉసుక తేలిపోయింది, సిమెంట్ పోయింది. మళ్ళీ డబల్ డబల్ చేయాలి పని. ఇది మంచిగానే ఉన్నాయి, అడ్డబీములు మంచిగానే ఉన్నాయి కానీ మధ్యలో రూమ్లోకి వచ్చినాయి. ఓ ఇది కూడా మంచిగానే ఉంది. ఇక ఇది మూడో రూమ్, ఇది కూడా ఉసుక ఉసుక తేలిపోయింది. అనుకున్నా ఇంత పెద్ద వాన పడితే ఇట్లా జరిగిద్ది అనుకున్నా, అనుకున్నట్లే అయిందిరా ఇది. ఇది లాస్ట్ రూమ్, పిల్లర్, అడ్డ పిల్లర్ ఇది అంతే.